నీవు ఇప్పుడు ఎక్కడికి పోయేదవురా? పాపి, అడుగు పెట్టి మా ఆశ్రమమే కాక ఇప్పుడు మా పాదములు కూడా అడ్డుపడుచున్నావురా దుష్ట.
మహాత్మా, రక్షమాం రక్షమాం. ధన్యుడనై
ఓరి దుర్మదాంధ, వైవస్వత కుల కళంక, ఏమిరా నీ మాయా వినయములు?
ఎరుగక చేసిన అపరాధములు క్షమింపుడు మహాత్మా.
ఓరి మాయావి, మా అంగీకారము లేక మా ఆశ్రమంలో ప్రవేశించటకు నీకెవరు అధికారం ఇచ్చినో తొలుత చెప్పుము. నీ రాజాధికారము తపస్సులమైన మా ఎడల పనికి వచ్చునురా? పనికి వచ్చినను బలగర్వంబున కన్నుగానక ఇటటి వారెల్లరూ చేరి మా లలితోద్యానలతా వితానములనెల్లందుంచి కన్మాలుగా ఫలవృక్షంబులం సంపడంచి కుసుమవాతంబులం రాల్చి కాననులై మా హరిణ పదంబులన్ పతియన్ పంబోవ ఎట్లోటుదో. ఇట్లా ఆశ్రమమును ప్రవేశించడే కాక అర్జునులై వచ్చిన మా కూతురుని వ్యర్థముగా పాడించి నాలుకలు కోయ బయలుదేరిందివట. నీ తాతముల్ల వారికి ఏమి కట్టిపెట్టింది? మున్నెవరు రాజులు లేరా? వేటకు రారా? నీ మృగయా విహారమునకు మా వంటి జడదారుల గాని పనికిరావాయే. భూచక్రమందలి రాజులెల్లా బాధాక్రాంతులై ఉండ నీవు చక్రవర్తి పదమున విర్రవీపుటంతయు మా వంటి మునియాశ్రమములు పాడు చేయుటకేనని నాకు ఇది వరకు తెలిసినది కాదురా ముని ద్రోహి. నీవేమనరించినను మంచిదనుచు నీకిచ్చకంబులాడుతూ పొట్టకొచ్చుకుని వెట్టి చేసిన ఆ వశిష్ఠుడని కొట్టివా? లేక నీవు చేసిన ఈ అపకృతికి ప్రతివిధానము చేయకుండా మేము అసమర్థులమా?
మునీంద్ర, నేను అనరించినవన్నీ తప్పులే అయినను క్షమాగుణ సంపన్నులైన మీ వంటి తపస్సులకు దీర్ఘ కోపము వలదు మహాత్మా.
ఓరి దుర్గంధ, ఏమి సృష్టికి ప్రతిష్ఠగా ఈ విశ్వామిత్రుడు ఆయట్లు
మీరు అపరబ్రహ్మలు, మిమ్మల్ని ఎరుంగిన వారెవరు మహాత్మా?
ప్రక్షరాక్షస్వయాంధకారంబు నీదు కనులక కబట్టినంతనే కానరావు. ఏల ఎరుంగవు మతి పోయిన రాజునట్లు ఏల ఎరుంగవు చెప్పుమోని యునీషా.
జగములంతెందు మీ సృష్టి సాగుచుండ ప్రాత పంచాంగమైపోయే బ్రహ్మ సృష్టి. తేజమున అగ్ని మీతో రధీటునాక దుర్యసము పేరదాల్చెను ధూమరేఖ. ఆ ఆ ఆ
అలాగైనా ఎండ కన్నెరంగని సుకుమార శరీర లతామ తల్లుల గాన కళా విలాసులకు నా ముద్దుల కూతురు ఎన్నడూ రానంత రాజువు నువ్వు వచ్చితువని, నీ ఒడిలో వరాల కుప్ప నొలికిత్తువని, ప్రాణములన్నీ నీ పైన నెలకొల్పుకొని పరిగెత్తుకొని వచ్చినందుకు వారికి తగిన సత్కారములు నడపక పగలు చేపము కూడా గణింపక నాలుకల కోయ బయలుదేరినది మమ్మెరిగియే మూర్ఖుడా. అలాగైనా నీ విషయములో ఉపేక్షాభావన నుండరాదు. కుసుమ కోమలులైన రాజ బింబాస్యలపై మోమోటి ఇంచుకైనను లేక నాలుకలు కోయిదునన్న నీ నాలుక వేయి చీలికలు చేసదా. ఓరి మాయావి, నీ ముఖము చూసిన కొలది నేయి వేసినట్టు వెళ్ళి నా మనము భక్కు భక్కున మనుచున్నదిరా.
మునీంద్ర, మునీంద్ర, మునేంద్ర, మునేంద్ర, పొగరు గలవాని నడచుట పోలుగాక దీనత నడంగువాని సాధింపతగునే. పడగనెత్తిన పాము చంపదగు కాని చచ్చిపోయిన దానినే, చచ్చిపోయిన దానినే చంపనేలా.
ఆహా, ఈతని క్షమాగుణ సంపత్తి ఎంత ఎప్పుచున్నది. విరాగులమై సంసారములు వాసి తపస్సు చేసుకొనటి మాకి దీర్ఘకోపము చనదు. హరిశ్చంద్ర, నీ తప్పులన్నీ నీకడనే ఉండను. శరణాగత రక్షణ అవశ్య కర్తవ్యము గనుక నీ భయం ముడిపి నిన్ను చేపట్టినారు. మా ఉపదేశం కొండు కలదు, నీ వద్దానిని మేర తప్పక ఆచరించునేని మా కోపాగ్ని నిశ్శేషముగా చల్లారి.
దేవరా, ధర్మోపదేశములు పరిగ్రహించటకు సిద్ధముగానే ఉన్నాను. పాప కార్యములకు నన్ను పురుగొల్పుదురా మహాత్మా.
ఎట్టి పాపకృత్యములైనను మా ఆజ్ఞ వెనుక పుణ్యకృత్యములుగా మారవలసినదే.
మీరు పరబ్రహ్మలు కదా.
ఫలి మా మహిమనిప్పుడు బాగా తెలిసి వచ్చినవి గాని అన్యాలోచనలేల ఇచ్చితి వివాహం పాడుమా నేడు నా కన్యారత్నముల స్వరూపవతులను గంధర్వ విద్యా జగన్మాన్య ప్రాభవులను వయోచిత కళా మగన్నుల భూరి సౌజన్య స్త్రీని వహింపు మీకను ప్రశస్త స్త్రీ సుఖ భోగములను అన్యాలోచన ఇచ్చితి వివాహం పాడుమా.
దైవమా, నా పాపము శాంతించునుగాక. మునేంద్ర, ఇది ఎందైనను సరైన ఉపదేశమా మునీంద్ర? ఇది ఎందైనను సరైన ఉపదేశమా? పాపలను శిక్షింప పైన దండధరుడు ఒకడున్నాడని దుష్కార్యములు పొంత పోవలే కదా.
ఓరి దండధరుడా, నీకు పాపపూరే వచ్చత ఎందులకు? పాపం మేయగు పుణ్యమేయగు విశ్వామిత్ర సిద్ధాంతము వ్యాపారంబున పూర్వపక్షమనరింపన్ దండహస్తుండెవ్వడు ఆ పాపిష్టి జోలి ఎందులకు నవ్య స్వర్గ రాజ్య ప్రతిష్టాపార్థిని చేత నీ జనకు జాడ నిన్ను రక్షింపరే.
దేవా, మీ తపోబలం పెద్దకైనను జాలిందే గాని సిగ్గేలాగున లేకపోయే తనకు, సిగ్గేలాగున లేకపోయే తనకు ఇసి గాధిరాచూటియే లగ్గో కూర్చదనన్న ఆశపడి నిర్నామముగా నిర్భీతించెగ్గోహింపక మాన కన్యలంద్రోయం పొంది అర్ధాన్వయంబు అగ్నింద్రోచనటంచు చీ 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 అనరెనట్లు ఆపాల గోపాలము. ఆ ఆ ఆ
ఇతడే ఈతడే నూతన సృష్టికర్తయైన గాధేయనంగుడటంచు నిన్ను నందనంబుల నిలిపి జోహారు జోహారు వినడే. నర సుర అసుర యక్ష గంధర్వులేని
తాపసోత్తమ, నేను మీకేమని ప్రత్యుత్తరం ఇచ్చేదను? నా రాజ్య సర్వస్వమును వీడితేనే గాని ఆ పంచమ కన్యను మాత్రం పరిగ్రహింపను మహాత్మా, పరిగ్రహం.
హరిశ్చంద్ర, ఆ మాటలు ఎండే ఉండుము.
మునేంద్ర,
తప్పిపోయిన ఆ సదాశివుని పాదములకు తప్పినవాడవదు. చిరకాలము నుండి మరల రాజ్యం వేలవలేనన్న తలంపు మా మది బాధించుతున్నది. నేటికి నీ ఔదార్యము చే నాకది లభించినది. ఇప్పుడే పురమున కేకి సింహాసనం ప్రతిష్ఠించగా అతడు రాజపుత్రుల అభ్యంతరం తెలుపుకుంటుటకు ఏది నీ ముద్రిక నిమ్ము. ఆడి ఆడిన మాట తప్పకము.
ఆడి బొక్కుదునని తలంచిత్ర మహాత్మా. విడువంగా బడే ఎన్నడో విడువంగా బడే ఎన్నడో మీ చేతమున్ పిడువంగా బడే సహనమెల్లనది. దానిని మీరలాసించి నన్నడగంగాదని చిన్న బొచ్చగలనయ్యా మిమ్ము. నిస్సార పొంగొడవల్ రాజరికంపు సౌఖ్యముల్ మీకు క్రొత్తలవు విందులే. ఆ
హరిశ్చంద్ర, నీ చమత్కారములు మాకడ జల్లవు.
మునేంద్ర,
రాజులందరిలో నీవేమో సత్యసంధుడు అని వింటిని. నేటికా పేరు నేతి బీరకాయ అయినది. మాట పెదవి దాటక మునిపే యోచించుకొనవలసి. పిదప పశ్చాత్తాపం పొందినను ప్రయోజనమేమి? ఇక 1000 మాటలతోనేమి? ప్రసంగాంతరమున పొరపాటునట్లంటిని గాని నీకు రాజ్యం మీద కాదు అని స్పష్టంగా చెప్పివేయము. పిదపనే ప్రత్యుత్తరం ఇచ్చిన
ఎలా సందేహించుచున్నారు? తరుణి నేనొక పాటినే తమకు కర్తవ్యంబు బోధింప. నాథ, తరుణి నేనొక పాటినే తమకు కర్తవ్యంబు బోధింప. ఇచ్చర కాణాక్షియే మీకు ఒక్కరికి మాంధాతాది రాజన్యలు ఎందరు పాలించిరి.
ఎంతటేగిరి ఇక ఇందరు పోవనున్నారలా. ఒక్కరేని ఒక్కరేని వెను వెంట కట్టుకొని ఏ గంజాలిరే ఇంతకు
దేవి
అదేనుగాక అనిత్యాని శరీరాన్ని విభవో నైవ శాశ్వత. ఈ శరీరము అనిత్యము, సంపదల శాశ్వతములు కావు. కావున నా మనవి ఒకంత ఆలింపు. నేనను ప్రాణములున్నయంత వరకు మిథ్యారూప మిథ్యానుబంధంబునన్ తానల్లాడు ప్రపంచమెల్ల తనదే తాంచచ్చుచో గడ్డి పోచేనిన్ నెంబడిరాదు ప్రాణికి యశమ్మె దక్క అనుక్షానుండి మునికిండు దానముగా రాజ్యంబున్ యశంబున్ నేల ప్రాణములున్నవరకు మిథ్యానుబంధంబున.
ఆహా, ఈ పతివ్రతామరామ సత్యవ్రతం ఎంత చెప్పుచున్నది?
ప్రాణేశ్వరి, నీవు నా పాలిట కల్పలతవు. లోకమునకు అనుకూలంగా దాంపత్యం ఇట్లు కదా ఉండవలయను. లోనకేగి దానదార సమృతము బంగారు బృంగారు గైకొను రమ్ముదేవి.